బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు, భగవంతుడు బేహద్ పరమాత్మ బాపు ఈ భూమి మీదకు వచ్చిందే ఈ దుఃఖదాయి ప్రపంచమును, దుఃఖభరితమైన ప్రపంచమును సుఖభరితమైన ప్రపంచంగా తయారు చేయుటకు, అనగా తమో ప్రధాన ప్రపంచమును పరివర్తన చేయుటకు, ఇక మరలా ఇలాంటి ప్రపంచం తయారు కాకుండా చేయుటకు, అతి దుఃఖ సమయం రావటానికి ముందే బేహద్ బాప్ తన పిల్లలకి బేహద్ విద్యను చదివించేస్తూ ఉన్నారు. జ్ఞానము మరియు శక్తిని ఇచ్చి ఈ దుఃఖ ప్రపంచం నుండి అతీతంగా చేస్తున్నారు. కానీ పిల్లలు ఎవరైతే బాపు పైన 100% నిశ్చయం పెట్టుకుంటారో వారు నిర్భయంగా ఉంటూ బాపు యొక్క వేలు పట్టుకొని నడుస్తూ ఉంటారు. నిశ్చయం లేని వాళ్ళు పడుతూ లేస్తూ ఉంటారు. పిల్లలైన మీ దగ్గరకు నేను డైరెక్ట్గా వచ్చి ఉన్నాను. మీకు మీ ప్రతి సమస్యకు సమాధానం చెప్పుటకు, అనగా దుఃఖమును సుఖంలోకి పరివర్తన చేయుటకు నేను బందీకృతమై ఉన్నాను. ఇది ఏ సమస్య అయినా సరే, అనగా పిల్లల దగ్గరకు వచ్చేటువంటి ఏ సమస్య అయినా సరే దానిలో మంచే ఉన్నది అని భావించండి. దీనిలో కూడా మీ కళ్యాణమే నిమిత్తమై ఉంది. ఈ పరిస్థితులు మిమ్మల్ని పవర్ఫుల్గా తయారు చేస్తాయి. స్వచ్ఛమైన వజ్రంలాగా మిమ్మల్ని చేస్తూ ఉంటాయి. వజ్రము అంటే చాలా గట్టిగా దృఢంగా ఉండే పదార్థం ఒకటి, మెరిసేటువంటి ప్రపంచం చాలా విలువైన వస్తువు వజ్రం. మీకు మీ నాన్న పైన నిశ్చయము ఉండాలి. బాపు చెయ్యిని అనగా శ్రీమతాన్ని పట్టుకొని నడుస్తూ ఉండాలి.
ఎక్కువగా ఆలోచన అనేది చేయకండి. సర్వశక్తి సాగరుడైన బాపు పిల్లలకు తోడుగా ఉండనే ఉన్నారు. పిల్లలైన మీకు భవిష్యత్తు చాలా ఉజ్వలంగా ఉన్నది. అందుకని బాపు పైన నిశ్చయంతో పాటు మీ ఉన్నతమైన స్వమానం పైన కూడా 100% నిశ్చయాన్ని పెట్టుకోండి. ఈ నిశ్చయమే విజయానికి ఆధారమవుతుంది. ఒక్క సంకల్పం కూడా వ్యర్థంగా చేయకండి. పిల్లలతో పాటు ఏదైతే బాపు ఉండి కార్యక్రమం చేయిస్తూ ఉన్నారో అదంతా కళ్యాణమే జరుగుతుంది, కళ్యాణకారిగానే ఇమిడి ఉంటుంది. సర్వశక్తి సాగరుడైన బాపు డైరెక్ట్ యొక్క దృష్టి పిల్లలపైనే ఉంది. సర్వశక్తి సాగరుడైన బాపు యొక్క దృష్టి పిల్లలపైనే ఉంది. కనుక ఇక మీరిప్పుడు నేను నాది అంటానికి బదులుగా బాపూజీ అంతా నీవే, తేరా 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 అనుకుంటూ తేలిగ్గా అయిపోయి ఖుషీ ఖుషీగా ముందుకు వెళ్ళిపోండి. మీ మార్గంలో ఏ అడ్డంకులు వస్తున్నా అవి మొత్తం ఖతమైపోతాయి. భయపడ్డారనుకోండి, ఇక బాపు చెయ్యిని తోడుని వదిలేస్తారు. ధైర్యంతో నడుస్తూ ఉండండి. హిమ్మతే బచ్చే మర్దే బాప్. అలసిపోవద్దు, భ్రమించను వద్దు. ఓటమి అనేది లేనే లేదు మీకు. సంకల్పాలతోటి ఓడిపోయారు అంటే ఇక విజయం ఎలా లభిస్తుంది? ఓడిపోయిన వారికి విజయం ఇంకెప్పటికీ సంభవం కాదు. విజయము మీ యొక్క జన్మసిద్ధ అధికారము అనే దృఢ నిశ్చయం పెట్టుకోండి. ఈ నిశ్చయము మరియు నషాలో ఉండండి. ఏమీ ఆలోచించద్దు. ఏ సమస్యకైనా సరే సమాధానం ఎప్పుడు ఎలా రావాలో అలాగే వస్తూ ఉంటుంది. ఎందుకంటే బాపు బాధ్యుడు. ఏ సమస్య వచ్చినా ఎలా ఉన్నా దీనిలో నాకు కళ్యాణమే ఉన్నది అనే నిశ్చయం పెట్టుకోండి. నిశ్చింత స్థితిలో మీరు ఉండండి. మీ యొక్క గమ్యం వరకు చేర్చే బాధ్యత నాది అంటున్నారు బాపూజీ. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు.